ఓం శ్రీ జగన్నాథాయ నమః. భక్త మహాశయులకు మనవి, రేపు బుధవారము మహాపర్వదినము, ఆషాఢమాసం మొదటి ఏకాదశి, జగన్నాథస్వామి వారి తిరుగు రథయాత్ర కార్యక్రమం మన మాడుగుల గ్రామంలో ఇంద్రజన్మ దగ్గర బలభద్ర సుభద్ర సహిత శ్రీ జగన్నాథస్వామి వారికి పూజలు ప్రారంభించబడును. మధ్యాహ్నం 12 గంటలకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడును. సాయంత్రం 4 గంటలకు బలభద్ర సుభద్ర సహిత శ్రీ జగన్నాథ స్వామి వారు రథయాత్ర నిర్వహించి స్వామివారి ఆలయంలోకి ప్రవేశించెదరు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి దివ్యాశీస్సులు పొందుతారని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. స్వామివారి కార్యక్రమానికి సహాయ సహకారం చేసేవారు ఆలయ కమిటీ సభ్యులకు భక్తులు అందజేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ జగన్నాథ స్వామి ఆలయ కమిటీ, వి.మాడుగుల. ఓం శ్రీ జగన్నాథాయ నమః.